ఈరోజు మా పొలం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మేము ఈ సంవత్సరం అయితే టమాటా తోట అయితే వేసినాము. అయితే ఇక్కడ చూస్తున్నారండి మా పొలం దగ్గర ఈ సంవత్సరం ఖర్చులు విపరీతంగా టమాటా తోటకి పెట్టుబడి అనేది ఎక్కువైపోయింది. మాకు మాత్రం దిగుబడి వచ్చింది కానీ సరైన గిట్టుబాటు ధర లేదు. అందులో మళ్ళీ టమాటా తోట కూడా తెగులు అనేది కూడా ఎక్కువ అయిపోయింది. ఈ ఒకసారి మీకు తోట కూడా చూపిస్తా చూడండి. చాలా రోజులు అయింది నేను మా ఛానల్ నుండి మాట్లాడక, Raju two one five channel నుండి మాట్లాడక చాలా రోజులు అయింది కాబట్టి ఒకసారి ఛానల్ను వెరిఫై చేసుకుందాం. మనం సబ్స్క్రైబ్ చేసుకున్న మన సెస్ మనం సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లు ఏం వీడియో రావట్లేదని కొంతమంది కామెంట్ చేసినారు. కాబట్టి ఒకసారి చూపించాలా, వాళ్ళతో మాట్లాడాలా, వాళ్ళ ఆలోచనలు తీసుకోవాలనే ఉద్దేశం ఉంది. అందులో నేను కొంచెం పనిలో పడి ఉన్న వీడియోలను తీయలేకపోయినాను. ఏం వీడియో తీయాలో అర్థమవుతలేదు, ఏం కంటెంట్ తీయాలో అర్థమవుతలేదు. యూట్యూబ్ నమ్ముకొని ఇప్పటికే చాలా పెట్టుబడి అయితే ఎక్కువ పెట్టినాము కానీ ఏమంటారు, కొండందో ఎలకబడుతున్నట్టు అయింది మా పరిస్థితి. ఒక టీంలో కన్నా మంచి ఫామ్ అయితే చాలా దూసుకెళ్తుండే. అందరికీ ఇబ్బంది అవుతుంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కొన్ని రోజులు ఛానల్ అయితే వదిలేసినాము. మళ్ళీ కొంచెం స్టార్ట్ చేయాలన్న ఆలోచన అయితే ఉంది. ఈసారి కొంచెం మంచి పర్ఫెక్ట్గా చేసుకున్నాం వీడియోలన్నీ ఆలోచన అయితే చేస్తున్నాము. చూస్తాం, మంచి కంటెంట్తో ముందుకు రావాలని కొన్ని రోజులు ఇంతవరకు అయితే వెయిట్ చేసినాము. చూడండి ఫ్రెండ్స్, మా మీ ఈరోజు మా టమాటా తోట ఒకసారి మీకు చూపిస్తా చూడండి. మా పొలంలోని మొత్తం తెగులు వచ్చేసింది. గజ్జి ముడత చూడు, మన మిరప తెగులకి ఎట్లా వస్తుందో ఆ విధంగానే వచ్చింది టమాటా తోటకున. ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అయితే అయితలేదు. ఒకసారి చూడండి. ఇది మా అన్న తోట ఉంది, పక్కల మా నా తోట ఉంది. మేము మొత్తం కలిసి రెండు ఎకరాల నారలో సాగు చేసినాం టమాటా తోట. దారుణంగా కూడా మొత్తం పెట్టుబడులు ఎక్కువైపోతుంది కానీ రేట్లు దారుణంగా పడిపోయినాయి, మొత్తానికే పడిపోయినాయి. ఇట్లా అయిపోయింది మొత్తం. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ మా తోట అనేది. బాగానే పెట్టుబడి అయితే ఇప్పటికి ఒక ఎకరాకు వచ్చేసి నలభై వేలు అట్లా యాభై వేలు అట్లా అవుతుంది. అయినా కూడా మనకు పెట్టుబడి కన్నా వెళ్తారా బాబు అంటే అమాంతంగా ఒక కేటు వచ్చేసి ఇప్పుడు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు కానీ మార్కెట్లో పలుకుతుంది మన జోగులాంబ గద్వాల జిల్లాలో. టమాటా తోట అనేది ఈ సంవత్సరం లాసిలో ఉంది. మేము ఎప్పుడు వేయలే, ఈ సంవత్సరం ఒక ఎందుకులే అని చెప్పేసి ఏతం మంచిగా ఉంటుంది కదా పంట అని వేసినాము. అయినా కూడా ఈ న్యూట్రిన్స్ ప్రాబ్లము, ఎండలు ఎక్కువైనాయి, అందులో ఈ గజ్జి ముడత అయినా ఎక్కువైపోయి ఏ మందులు కొట్టినా కంట్రోల్ కావు. ఈ సంవత్సరం వద్దురా నాయన టమాటా తోట అన్న పరిస్థితి అయితే వచ్చింది. మొక్కజొన్న వేసినట్టు బాగుండే కదా అనిపిస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఒకసారి మా నా తోటకాడికి నేను తీసుకుపోతా చూడండి. నానైతే మరీ ఘోరం, నలభై వేలు పెట్టుబడి పెట్టినా ఓ ఎకరా టమాటా వేసి ఒక్క రూపాయి కూడా వస్తట్లేదు. తోటనేం చూస్తేనేమో చాలా ఇది ఉంది. చూపిస్తా చూడండి. తీసుకున్నావన్నీ. తోట బాగాలేనప్పుడు పెట్టుబడి ఎక్కువ పెట్టకూడదు అబ్బా. దీన్ని బట్టి రైతులు ఊక పంటలు అనవసరంగా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఒక అప్పులు అవుతాయేమో అనుకుంటే నేను. కానీ ఏం చేస్తావు, పంట వేసిన తర్వాత పెట్టుబడి పెట్టుకోవాలా, మంచి పంట కాపాడుకోవాలా, దిగుబడి బాగా తీయాలా అనే తత్వం అయితే ఉంటుంది. అన్నీ తీసినా కూడా ఇది మా పొలము, నేను వేసిన పొలం అయితే ఇది ఒక ఎకరాలు వేసిన మొత్తానికి. అన్నీ వేసినా కూడా సరైన గిట్టుబాటు ధర లేకుంటే ఇంకా రైతులకి ఇంకా అప్పు కాకుంటే ఇంకా ఏముంటుంది చెప్పండి. ఎక్కడి నుండి బాగుపడతాం? రైతులే రాజు, రైతే రాజు అంటారు, కానీ ఈ కాలంలో రైతు మాత్రం రాజు కాలేడు. చూడండి అన్ని పిందెలు ఉన్నాయి, ఇట్లా రోగం వచ్చింది. ఎన్ని మందులు కొట్టినా అంటే వారానికి ఓ రోజు, వారానికి ఓ రోజు ఫర్టిలైజరు, మందు, ట్రిపుల్ నైన్టీను, మెగ్నీషియను, సల్ఫరు ఇవన్నీ ఇడుస్తూనే ఉన్నాం ప్రతి వారం. ఎంత నీటి పెట్టినా కూడా అంత రోగం వస్తుంది. ఇది మా భార్య నర్సరీలో తెచ్చింది పూతగడ్డ. ఇదైతే పర్లేదు, ఒక ఇదన్న అయిపోతుంది అనిపించింది. ఒక ఒక రెండు బాక్సులు తీసుకున్నాము. ఆడకిడకి రెండు జాలు అయినవి, అక్కడ జాలు ఇక్కడ జాలు. ఇంకా తోట అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, పంట పెట్టుబడి ఎక్కువ అమాంతంగా పెరిగిపోతున్నాయి, రేట్లు ఏమో అమాంతంగా డౌన్ అవుతున్నాయి. ఇంకా ఏ పంటలు వేసుకున్నా ఎండాకాలం అనేది అర్థం కాదు. ఈ తోటలు బాగున్నప్పుడేమో రేట్లు పర్లేదు ఓ రకంగా ఉంటాయి. రోగం వచ్చిన తర్వాత రేట్ అన్నా బాగుంటారు ఆయన అంటే రేట్లు కూడా లేవు ఈ సంవత్సరం అయితే. ఒక క్యాన్ వచ్చేసి మూడు వందల నాలుగు వందలు పోతే మనకు పెట్టిన పెట్టుబడికి అన్నిటికీ గాన బాగుంటుంది. మనకు కనిష్టం అంటే పంటలు వేసిన పెట్టుబడి అనే వెళ్ళాలి. మెయిన్గా రైతు ఏ పంట వేసినా కూడా ఒక ఐదో పదో మిగిలితే ఇంకా చాలు అనుకుంటారు. కానీ ఇట్లా యాభై వేలు ఆరు వేలు ఇట్లా నెత్తి పడితే ఇంకా రైతు ఎక్కడికి వెళ్ళి పెద్దగా అవుతాడు, కాలేడు. ఈ సంవత్సరం నేను కూడా ఓన్గా అనుభవించిన కాబట్టి నా ఫీలింగ్ కూడా రైతులు ఎందుకు ఇంత అప్పులు వేసుకుంటారంటే ఇట్లా పంటలు నెత్తి పడినప్పుడు ఆటోమేటిక్గా అప్పులు అనేది అమాంతంగా పెరిగిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఒకసారి మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి లాస్ట్ అప్డేట్ ఏంటంటే మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాము. అందరికి మా ఛానల్ అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Raju two one five ఛానల్ని అందరూ ఒకసారి బెల్ ఐకాన్ని ఆల్ క్లిక్ చేసుకోండి. మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ all of bye bye.
జై రాజు.
Okay అన్న, thank you thank you. ఎక్కడ ఉంది స్టాప్ ఎక్కడుంది? ఇంకా
పూట అది పట్టుకుని పూసుకొని మబ్బు అవుతుంది.
పోందాం, ఇంటికి పోందాం. టైం ఉన్న మొబ్బై అయింది, సమయం బాగానే అయింది. స్టాప్ ఎక్కడ ఉంది?